ఓకే,
ఇంకా మెదగలేదురా, మెత్తగా రుబ్బాలా.
ఇది చాలా దారుణం అంకుల్. ఫస్ట్ టైం మీ అల్లుడు ఇంటికి వస్తున్నాడని పిండి నాతో రుబ్బిస్తారా?
త్వరగా రుబ్బు, మళ్ళీ పచ్చడి కూడా నూరాలా.
ఆ పచ్చడి కూడా నేనే నూరాలా? ఎందుకు వచ్చిన శ్రమ అంకుల్? ఏ 5 స్టార్ హోటల్ ఆర్డర్ ఇస్తే సరిపోయేదిగా.
కొత్త అల్లుడి చేత హోటల్ భోజనం తినిపిస్తావా? ఇదేనా మర్యాద?
అబ్బా
చూడండి హల్వా.
Very good. అదిగో సంగీతం వచ్చినట్టుంది.
పుట్టింటికి రావాలని మీ వదిన ఎంత గొడవ తెలుసా?
రండి అమ్మా రండి.
వస్తున్నా రా బావా.
అబ్బా,
ఏమిటి ఏదో భోజన హోటల్ పెట్టినట్టున్నారు?
మీరు వస్తున్నారని మేమే రెడీ చేసాం బావా. ఫర్ ఎగ్జాంపుల్ టేస్ట్ కోసం ఫస్ట్ ఐటమ్ నేను చేసిన స్పెషల్ హల్వా. రై ప్లేట్ లేవు.
అలాగే.
తీసుకోండి.
చాలా కష్టపడి చేశాను బావా, కొంచెం టేస్ట్ చేస్తుడు దెబ్బకు పడిపోతావు.
మీరు తినరా?
మేం పడిపోతే వంట ఎవరు చేస్తారు? అబ్బా,
వద్దులే బావా, నాకు స్వీట్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు.
పోనీ నువ్వు తిను. ప్లీజ్, నేను తర్వాత తింటాను.
ఏమిటి అందరూ భయపడుతున్నారు?
ఏం పర్వాలేదు, అపోలో హాస్పిటల్ దగ్గరే ఉంది, ధైర్యంగా తినండి.
వాడు అలాగే అంటాడు, నువ్వు తిను బావా.
వద్దు ప్లీజ్, నన్ను బలవంత పెట్టద్దు.
ఏంటన్నయ్య, వాళ్ళ అన్నా చెల్లెలని ఎందుకు బ్రతిమలాడుతున్నావు? నేను తింటాను.
వెరీ గుడ్, మనం చేసిన హల్వా మనమే తినాలి, నువ్వు తినమ్మా.
ఎవరు చేసిన పాపం వారే అనుభవించడం చాలా మంచిది.
ఏమా టేస్ట్ ఎలా ఉంది?
కొంచెం ఉప్పు ఎక్కువైంది అన్నయ్య.
హల్వాలో ఉప్పా?
క్షమించండి సార్, ఇడ్లీ చేయాలని రవ్వ కలిపాడు. రవ్వ ఎక్కువైంది కదా అని నీళ్లు కలిపాడు. దాంతో కంగారు పడిపోయి ఉప్పు వేశాడు. ఎలాగో ఉప్పు వేశాడు కదా అని చెప్పేసి కొంచెం షుగర్ వేశాడు. ఎలాగో షుగర్ వేశాడు కదా అని చెప్పి నెయ్యి వేశాడు. దాంతో అది కాస్త హల్వా అయి కూర్చుంది.
ఒరేయ్, నువ్వు ఆపరా.
నాన్న, చేయికేమైంది?
అబ్బే ఏం కాలేదమ్మా.
ఆ స్టోరీ కూడా నేనే చెప్తాను. అన్నం పొంగింది, గరిటె కోసం వెతికాడు, అది కనపడలేదు. కంగారు పడి చేయి పెట్టి తిప్పాడు. దాంతో చెయ్యి కాలింది కానీ పూర్తిగా పోలేదు.
ఒరేయ్ నిన్ను.
ఇదిగోండి 3 మూరలు పువ్వులు ఇవ్వు.
ఆవిడని కొంచెం పిలుస్తారా? పిలవయ్యా.
పిలుస్తా. అమ్మా, మీ ఆయన గారు పిలుస్తున్నారు.
ఇదిగోమ్మా. మా ఆయన వాడేవాడు?
ఈయనే.
ఏరా, నేను మీ ఆవిడ?
ఓ,
ఆవిడతో ఏం చెప్పారు స్వామి?
మీ ఆయన పిలుస్తున్నాడమ్మా అని చెప్పా.
ఆవిడమా ఆవిడని నేను మీతో చెప్పానా?
అదే కదా బాబు చెప్పావు, మా ఆవిడ్ని పిలవమని చెప్పావు.
మీకు అలా వినిపించిందా? చూడ్డానికే ఘోర క్షిపణిలా ఉంది. ఆవిడ నాకు పెళ్ళామా?
ఏంట్రా కొబ్బరికాయలు తెమ్మంటే ఎంతసేపు?
అనుకోని దుర్ఘటన ఒకటి జరిగింది.
గోవిందా.
మీరా?
అవును.
ఈ క్యాండిడేట్ నీకు ముందే తెలుసా?
ఆ రోజు స్టేషన్లో పెద్ద మనిషిని కలిసానని చెప్పానే, ఈయన ఆయన.
ఓ ఆయన ఆ రోజు నీకే కాదు, ఇప్పుడే నాకు ఎలక్ట్రికల్ ట్రీట్మెంట్ ఇప్పించాడు. ఓ
అయినా మీరు ఇక్కడేం చేస్తున్నారు?
మామూలుగా నేను సిగరెట్ తాగుతుంటే మా నాన్నగారు కూడా చూసి అలా తప్పుకుని వెళ్ళిపోతుంటాయండి. ఎందుకంటే ఇంటికి వెల్డర్స్ అని కదా, కొంచెం రెస్పెక్ట్.
ఎందుకు సార్ అన్నవరం వెళ్తూ కూడా అబద్ధాలు ఆడతారు?
అంటే మా నాన్నగారు అంటే నాకు భయమేనా మీ ఉద్దేశం? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
అందరు అక్కడ ఉంటే మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
మీ నాన్నగారు పొగ పీలుస్తున్నారు.
ఆహా, గాలి కోసం ఇలా వచ్చా అంతే.
గాలి కోసమా దమ్ము కోసమా? నువ్వు ఇలా సిగరెట్ కాల్చి క్యాన్సర్ వచ్చి చచ్చిపోతే నేను నానా అని ఎవరిని పిలవాలి?
ఒరే ఒరే, అలా అనకరా, మీ అమ్మ పతివ్రతరా.
అందుకే నీకు ఇంకా క్యాన్సర్ రాలేదు. నువ్వు అక్కడికి వస్తావా లేక తాతయ్య వాళ్ళని ఇక్కడ తీసుకురమ్మంటావా?
మీ తాతయ్య వచ్చా అంటే మీ నాన్నగారు బయటికి తోసేస్తాడు. మనమే అక్కడికి వెళ్తాం. పదండి పదండి సార్, పదరా నాయన.
అమ్మో,
వీడు పిల్లాడా పిడుగా.
ఇక్కడ సిగరెట్ కాల్చబోతుంటే అక్కడ పొగొస్తుందేంటి? ఇదేమైనా కొత్త రకం సిగరెటా? అమ్మో, నువ్వా?
హాయ్
సిగరెట్లో ఫిల్టర్ అంత లేవు, నీకు అప్పుడే సిగరెట్ కావాల్సి వచ్చిందట. నిన్ను మీ నాన్నని నన్నే చేతీయమంటావా?
చేతి, ముందు నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా, దాని జవాబులు చెప్పు.
ఏంటవి?
మీ నాన్న సిగరెట్ కాల్చినప్పుడు మీ తాత ఏం చేసేవాడు?
తాట తీసేవాడు,
నువ్వు సిగరెట్ కాల్చినప్పుడు మీ నాన్న ఏం చేసేవాడు?
నడ్డి విరగ్గొట్టేవాడు.
అందుకే మిస్టర్ సూర్యం, తరతరాలుగా వస్తున్న ఈ గుండాయిజాన్ని ఇంతటితో ఆపేద్దాం, సరేనా?
నిన్ను.
అయ్యో అబ్బా,
ఆగరా, ఆగో.
అమ్మో, ఓ అత్తయ్య, ఇదిగో నీ ఫోటో.
ఆగరా, ఆగో.
నారాయణ, సత్యనారాయణ,
రే ఇప్పుడు ఏం చేద్దాంరా?
మీరు ఇక్కడే ఉండండి, నేను చూసుకుంటాను. అయ్యా,
ఏంటా నువ్వు ఇక్కడికి వచ్చావు?
మీ చేత దగ్గరుండి స్నానం చేద్దామని.
ఏ వీపు రుద్దుతావా?
ఒక్క వివ్వేమిటి సార్, మీరు ఎక్కడ వద్దామని వస్తాను. సుఖం మీది, దుఃఖం మాది. మునగండి సార్, మునగండి.
ఓ.
ఏయ్, ఏంటా ఊపిరి ఆడకుండా నొక్కేస్తున్నావు?
నొక్కి పెడితే ముక్తి త్వరగా వస్తుందని.
సచ్చాక
అంత అదృష్టం మాక. ఈ శుభవార్తలు ఎందుకు సార్ చెప్తారు? మీరు మునగటి సార్, మునగటి చెప్తాను. నారాయణ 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 నారాయణ! అమ్మో! నువ్వెక్కడి నుంచి వచ్చావు?
ఒరే ఎవడ్రా నువ్వు? నా కొడుకులు నన్ను మర్డర్ చేయమని నిన్ను పంపించారా?
సార్ సారీ సార్, తమరెవరో తమరి కొడుకులెవరో నాకు తెలియదు. అసలు మీ మధ్య ఈ మర్డర్ రిలేషన్షిప్ ఏమిటో అది కూడా నాకు తెలియదు. మా వాడి కోసమే వెతుకుతున్నారు సార్.
నోరు మొయ్. ఏయ్, నిజమేంటో చెప్పరా? నన్ను ఎందుకు చంపాలనుకున్నావో చెప్పరా? మర్యాదగా చెప్పరా?
అయ్యో అమ్మ దేవుడు, సావను సెలవునాడు దేవుడు!
రారా రా బయటికి.
చచ్చారా బాబు, మన వాడేదో ఇబ్బందులు పడ్డాడు.
అయ్యయ్యో, పద మనం మేనేజ్ చేద్దాం.
ఉండరా, నీ సంగతి ఏంటో తెలుస్తా.
ఏయ్, ఇదేంటి మీరిద్దరు ఎక్కడికి ఎందుకు వచ్చారు?
అది అది పంతులు గారు మడిపంచి తడి పారేయమంటాను, తడపడానికి వచ్చాం.
అవును,
సరే సరే, తొందరగా ఆరబెట్టి తీసుకురండి.
మీరు పదండి.
ఆగండి ఆగండి ఆగండి, మీరు ఇంకో గంట వరకు స్నానం చేయాల్సిందే.
గంట నీళ్లలో ముంచి ప్రాణం తీసేస్తా.
ఆయన వెళ్ళే వరకు మీరు వెళ్ళడం వీలేదంతే.
ఆయన ఎవరో?
ఆయనంటే సూర్యభగవానుడు. ఆయన వెళ్ళేంత వరకు మీరు స్నానం చేయాల్సిందంతే.
ఇదేమన్నా దేవస్థానం రూలా? పోరా.
అబ్బో అయ్యో,
ఏయ్, ఏంటా ఇది?
ఒళ్ళు తుడుస్తున్నానంతే. ఇదిగోండి మీ బ్యాగు, మీ టవలు, వెళ్ళిరండి.
అమ్మా.
ఏంటి గుడ్లు కోడిగుడ్లో పెట్టుకొని చూస్తున్నాడు? మీ ఫ్యామిలీ డ్రైవరా?
ఈయన మా పెదబాబు గారు.
బావా అంటే ఆ వైపు నుంచా? ఏయ్,
వదండి, ఇతను చాలా మంచి మనిషి అండి.
మంచోడైతే మీ పెళ్లికి ఎందుకు అడ్డం వచ్చాడా?
అబ్బబ్బబ్బ, పెళ్లి శ్రీమంతం అని తర్వాత మాట్లాడుకోవచ్చు. మీరు పవిత్రంగా దేవాలయంలోకి వెళ్ళిరండి, వచ్చాక మీరే పెళ్లి చేస్తారు కానీ.
అంతేనంటావా?
అంతేగా మరి.
అయితే నేను వచ్చే వరకు ఈయన్ని మీ హ్యాండ్ ఓవర్ లోనే ఉంచుకోండి, వచ్చి చూస్తా ఈడి పని.
అలాగే.
అతను విచిత్రంగా మాట్లాడతాడు. నీ పెళ్లికి నేను ఒప్పుకోవడం ఏంటి?
బావా, అతనేదో తాగుబోతూ పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు. పద బయలుదేరు, ఇప్పటికే చాలా టైం అయింది. పద, తొందరగా పద.
అవునవును.
అమ్మయ్య, గంటం గడిచింది, పద.
మా అబ్బా.